Medchal జిల్లా ghatkesar మండలం ghatkesar రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ ghatkesar మండలం ఈ రోజు సహకార సంఘం డైరెక్టర్ల సమావేశము చైర్మన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అందరూ డైరెక్టర్లు హాజరయ్యారు. రైతు సమస్యలను చర్చిస్తున్న సమయంలో ఏ దులాబాదు డైరెక్టర్ చందు పట్ల ధర్మారెడ్డి సహకార సంఘంలో జరుగుతున్న అవినీతి విషయంలో ప్రస్తావిస్తుండగా చైర్మన్ అతని వాదన వినిన తరువాత బయటకు వెళ్ళు, లేకుంటే పోలీసులను పిలుస్తానని అతన్ని మందలించారు. సమావేశంలో పాల్గొన్నప్పుడు రిజిస్టర్లో సంతకం చేయాలి, కానీ ధర్మారెడ్డి సంతకం చేయటానికి నిరాకరించడంతో రిజిస్టర్లో సంతకం కూడా చేయకుండా బయటకు వెళ్లమని హెచ్చరించారు. సమావేశంలో తోటి డైరెక్టర్లు మరియు వైస్ చైర్మన్ కూడా ఉన్నారు. ఎవరూ కూడా స్పందించలేదని, రైతుల పక్షపాతినైనా నన్నే బయటకు వెళ్లిపో అని చైర్మన్ చెప్పడం ఎంతవరకు సమంజసం అని తన ఆవేదన మీడియా ముందుకు తెలియపరిచారు. ఈ సందర్భంగా మీడియా వారు చైర్మన్ ను అడగగా వివరణ ఇస్తూ, ప్రతి సమావేశంలో ధర్మారెడ్డి ఏదో ఒక అంశం లేవనెత్తుతూ దానిపై రాద్ధాంతం చేస్తున్నాడని, తనకు పై నాయకుల అండదండలతో ఉన్నాయని, అందుకే ప్రతిసారి మీటింగులో గొడవకు దిగుతున్నాడు అని చైర్మన్ మరియు తోటి డైరెక్టర్లు అన్నారు.
రైతుగా లేకుండా పార్టీ బయట పెట్టుకోను, నేను రైతు పక్షాన మాట్లాడుతున్నా. నీకు ఇప్పుడు కాదు, నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా నువ్వు టీఆర్ఎస్ చైర్మన్, అప్పుడే నీ మీద కంప్లైంట్ పెట్టా గుంటెడు భూమి లేదని. ఇంకేం చేస్తాం మన అంతకంటే ఎక్కువ? ఇంత అన్యాయమా? 10 సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చిండే, ఏ లాభం? పాతబడి 5 సంవత్సరాలు ఇచ్చిందన్న. 5 సంవత్సరాలు ఇస్తే కంటిన్యూగా 85,000 రావాలి. ఇప్పటికి 10 సంవత్సరాలు ఇచ్చిర్రు మళ్ళా. అరే ఏదో డిపార్టర్కి ఇస్తారా? నేను ఏందని ఇంత అన్యాయము? ఏమంటే నువ్వేం ఏం చేసుకో, బూత్ మాటలు ఆయనకు వచ్చినప్పుడు ఏ బయటికి వెళ్ళు, నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపో, నీ పోలీస్ స్టేషన్ పట్టిస్తాడే అని అధికారం ఉన్నదన్నా? అధికారం కాదు, రైతుల పక్షం నిలవ, నీతి నిజాలు. రుణమాఫీ కావాలంటే ఇంతవరకు నా దరిద్రం పాడుగాను ఒక్కరి కాలే, అన్ని బ్యాంకులు అయినా ఒక్క బ్యాంకు కాలే. మా చైర్మన్ వల్లది ఎలా రుణమాఫీ కాకుండా అయిపోయింది తెలుసా? ఒక్కరు కూడా 1250 మందిలో ఒక్కటి కాలే. ఎవరు చెప్పుకోవాలి? లోపల మాట్లాడుతున్నామ్మా మాట్లాడొద్దుండవు, బయట మాట్లాడుతున్నావు మాట్లాడొద్దుండవు. ఏంది ఇది అంటారు, నాకు అర్థం కాదు. చెప్పు, నేను ఇచ్చిన ప్రశ్నల మీద ఒక్కటి సమాధానం మీ నేను ఒప్పుకుంటా. నేను ముక్కు నాలుగు రాసి నేను పోతా. ముగ్గురు రక్త సంబంధం పెట్టుకురు, వాళ్ళని తీసేయను. ఏ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టుకోమంటున్నా, పెట్టుకోని అంటావు. అంటే నీ సార్థమే ఉంది, పైసలు ఇస్తే పోతున్నావు లేకుంటే లేదా? అరే ఇంత అన్యాయం ఎందుకు చేసేది? అవినీతి నువ్వు. నేను చేస్తాను, ఒక్క రూపాయి తీసుకుంటలేను ఇంతవరకు. 2,000 రూపాయలు కార్డు ఇస్తారు వచ్చినప్పుడు, నేను ఒక్క రూపాయి తీసుకొని ఇప్పటిదాకా నా రికార్డు చూసుకొని సంతకం పెట్టొద్దని బయటకు పంపించున్నాను. నేను ఒక నెంబర్ని, నేను ప్రజలతో, నేను రైతులతో గెలిచేసి వచ్చిన వీళ్ళకు. ఆయన కన్నా ఇనానిమస్గా వచ్చిండు. ఇనానిమస్ 10 మందిని విత్డ్రా చేసుకుని ఇనానిమస్కి వచ్చిండు. గుంటెడు భూమి లేదు ఇప్పటి కూడా ప్రజెంట్గా మధ్యలో చేసుకుంటు ఏం లాభము? దానికి మేనేజ్ చేసుకుంటు అందరినీ. ఏమనంటే నొలి పెట్టిస్తాడు లోపల.
ఎక్కడిదన్నా ఇంకా ఏ చైర్మన్ తీసుకోవాలి ఇంతవరకు? ఏ బ్యాంకులో అడగండి మీరు, 15,000 రూపాయలు నెల నెలకు తీసుకుంటారు. ఎందుకు చెప్పు, నీకు 15,000 లేవా? నేను అసలు ఇంతవరకు ఒక రూపాయి తినలే, బుక్కెడు అన్నం తినలే తెలుసా. నేను రైతుల పక్షం ఉండాలి. ఏంది పాపం మళ్ళీ రైతులు ఇంత కష్టపడుతున్నారు తెలుసా? 10 రూపాయలు బయటికి ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నారు. ఇవాళ రుణమాఫీ రాలేదని, రైతు బంధు రాలేదని కొట్టుక సస్తురు తెలుసా జనాలు. ఇవాళ కొట్టుక సస్తురు. వాళ్ళ బాధ మనం కాపాడాలి. మనం ఉన్నది ఎందుకు? వాళ్ళ మేలు చేస్తేనే కదా మనకు కూడా మంచిగా జరిగేది. ఏం చేస్తామన్నా ప్రతిదానికి నువ్వు తినాలంటే రైతులన్నా వాళ్ళకి ఏంది అవగాహన లేదన్నా. ప్రతి ఆమె జెండాబాడీలో కూడా నొల్లి పెడతాడు, దర్రషపట్ల ఏ వాడిని ఎగేస్తాడు, నొల్లి పెడతాడు. వీడ ఎంసీలో కూడా అదే పరిస్థితి అన్న. మొత్తం పంచాయతీ పెట్టడం నెంబర్ 1. నేను చెప్తున్నా జనాలకు అందరికీ తెలుసు. ఇలా ముగ్గురు ఉన్నారు, ఇంకా ముగ్గురు తీసుకో, మా బాడీ కూడా ముగ్గురు తీసుకోమంటున్నాం కదా, తీసుకోవెందుకు మరి? వాళ్ళ దగ్గర ఏం తిన్నట్టు మరి? వాళ్ళ మీద యాక్షన్ తీసు. డీజీఓకి వెళ్ళి వచ్చిరన్న, డీజీఓకి వస్తే ఇది కరెక్ట్, ఏది ఏం కదా వాళ్ళ కడుపు మీద చేతికి పెట్టాలి. అరే లక్షలు లక్షలు ఉన్నాయి, ఇంకా చాలా మంది రైతుల పిల్లలు, ఒక్కొక్క రైతు గరీబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక 10 మందిని పెట్టుకుని నష్టమేముంది? 10 10 వేలు లక్ష రూపాయలు ఉంది. ఒక్క మనిషి సాలరీ కాదు, ఒక్కొక్కరు లక్ష రూపాయల సాలరీలు ఉన్నాయి తెలుసా. ఏమిటికి అది? రైతుల పిల్లలు పెట్టుకో వద్దంటున్నామా? రేపు పొద్దున్న నోటిఫికేషన్ రైతుల పిల్లలకు వాళ్ళు పెట్టుకుంటే ఆనందపడతారు. ఎవరికి లేక సార్ మీటింగ్కి వస్తా తినాలా పోవాలి, 2,000 రూపాయలు తీసుకోవాలి. ఎందుకు చెప్పు, అవసరమా? ఏం అవసరం అన్న? ఆయన 15,000 మరీ అరాచకం జరగబడ్డాడు. ఏమంటున్నా, ఏం బిక్కుంటా అనొద్దు ఆ భాష మీడియం ముంగడు, కానీ ఆయన బూతు పురాణం పెద్దగా ఉంటుంది. పోలీస్ స్టేషన్ పట్టిస్తా నేను నిన్ను పట్టి, నేను దొంగతనం చేసి నీ లెక్క నేను అవినీతి చేసాను, నీ లెక్కనే 15,000 రూపాయలు తీసుకుంటున్నా, నీ లెక్క రూపాయి తీసుకుంటున్నా, నీ లెక్క నేను తింటున్నా, నీ లెక్క చేరేసుకొని కూర్చుంటున్నా. నేను ఇట్లా బిల్డింగ్ కట్టించుడు నాది లేదు కదా, నువ్వే కట్టిస్తున్నావు కదా, నీ ఇష్టమున్నా చేసుకోపో అంటున్నావు కదా, చేసుకుని ఇప్పుడు నా ప్రాసెస్ నేను చేస్తా కదా. నువ్వు అన్నావు కదా, నువ్వే అన్నావు కదా, నేను అనలే కదా, నువ్వే బయటకు పోయి నువ్వే ఇష్టమున్నా చేసుకోపో అని చెప్పినావు కదా, చేస్తా. ఎందుకు రైతుల పక్షం నాదేమో తప్పు ఉంటే రైతులు ఏ గల్లబట్టి గుంజినా కానీ నేను రెడీ. మీరు అడగ దీనికి కౌంటర్ ఇచ్చేది లేదు కదా, మీరు మీకు అవగాహన లేదు కదా. ఈ పేపర్కి ఇది ఉన్నది, ఇదాన్ని ముంగడ పడేస్తే మేము ముళ్ళేమైనా పోతుందా? ఏం తింటావు, ఇంకేం తింటావు? ఏజ్ అయిపోయింది, ఇంకేం తినడానికి అవసరమా? మీడియాకు, ప్రింట్ మీడియాకు నమస్కారం. నేను ghatkesar సహకార బ్యాంకు డైరెక్టర్ ఆదిలాబాద్కి వెళ్ళి ఎన్నికైనా. నేను ఈరోజు ఎంసీ మీటింగ్ ఉండే వచ్చాను, లోపలికి పోయినాక నువ్వు సంతకం పెట్టవద్దు ఎందుకు అనన్నా. నువ్వు కూర్చో, నేనేం చెప్పింది అదే చేయాలి, నువ్వు ఎక్కువ మాట్లాడుతందుకు లేదు అన్నాడు. ఏం ఎక్కువ మాట్లాడి నేను? రక్త సంబంధం పిల్లలను పెట్టుకోవడము తప్పంటావా, అది వాస్తవమా కాదా చెప్పు అన్నా. లే నువ్వు ఎక్కువ మాట్లాడు. అరే ఏం మాట్లాడుతున్నారు సార్, సిస్టమ్ కాదు కదా. రామరెడ్డి సాబ్ ఏమన్నా చైర్మన్ గారు ఏం మాట్లాడుతున్నారు అన్నాడు. లే నువ్వేం మాట్లాడితే నీకు పోలీసు వాళ్ళకి పట్టిస్తాడు. ఎందుకు పట్టిస్తావు?
నీవని అక్రమంగా బిల్డింగ్లు కట్టినందుకు పట్టిస్తా అంటున్నావా? నీ లెక్క 15,000, నెలకు 15,000 రూపాయలు తీసుకుని ఏ చైర్మన్ తీసుకోలేదు ఇంతవరకు. 15,000 రూపాయలు చైర్మన్ తీసుకుంటున్నాడు నెల నెలకు. ఎందుకు తీసుకుంటున్నామంటే నేను 25 కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నా అంటే 25 కోట్లు సంతయి కావు కదా. పక్క బ్యాంక్లో యూనియన్ బ్యాంక్కి వెళ్ళి పైసలు తెచ్చుకున్నాం. మాది 8 కోట్లు 9 కోట్ల మాది ఉంది, వాళ్ళది ఉంది, రెండు కలిసి 25 కోట్లు. నీది ఒక్కంతే టర్న్ ఓవర్, నేను 25,000 ఏ చైర్మన్ కూడా తీసుకోడు 15,000 రూపాయలు, ఎక్కడ కూడా లేదు ఇంతవరకు అయితే. అది అడుగుతున్నాం. ఎడ్లాబాద్లో బిల్డింగ్లు కట్టారు, ఏ టెండర్ లేదు, ఎలాంటిది ఏది లేదు. 10 లక్షలు అయితే 27 లక్షల రూపాయలు. ఇది టెండర్ లేదు, తీర్మానం లేదు. ఈ బిల్డింగ్ కూడా దాన్ని అట్లనే చేసారు. అరే ఏది 7.5 లక్షల రూపాయలు మాఫీ చేసిర్రు. మరి గత ప్రభుత్వం గత ఉన్నప్పుడు గొంగళసం చైర్మన్ ఉన్నప్పుడు చేసిండు కదా, దాని మీద చర్య తీసుకోవాలి. ఏమేమి తీసుకొని చైర్మన్ ఎట్లుందో అట్లనే యథావిధిగా నడిచిపోతుంది అంటే మనం వచ్చింది ఎందుకు మరి? ఒక బాడీ అవినీతి చేస్తూ ఇంకో బాడీని సెట్ చేస్తుంది అని అనుకున్నాం. అది కాదంట. అరే గోదాములు ఒక కరోనా టైంలో జర లాస్ వచ్చిందో అని అన్నారు. లాస్ వచ్చింది అందుకు రైతులకు కూడా కరోనా టైంలో వాళ్ళకు కూడా డిస్కౌంట్ ఇవ్వాలి. వీళ్ళకి 60% వీళ్ళకి ఇచ్చిన గోదాములకు, ఏది మన అకార్డింగ్ 60% వాళ్ళకి ఇచ్చిన ఒక రైతులకు కూడా ఇవ్వాలి కదా. రైతులకు అరే అది 60% మేము ఇయ్యం రైతులకు, ఆయనకి ఇస్తామని. సరే అయిపోయిందంటే ఫ్రేడ్ అయిపోయింది. ఒక డిఫాల్టర్ కానేటోనికి ఇవ్వడానికి లేదు. ఏ బ్యాంకులు కూడా ఏడ లోన్లు కూడా ఇయ్యదు డిఫాల్టర్కు. ఆయన 60% కట్ చేసుకున్నాక డిఫాల్టర్కి ఎట్లా ఇస్తాడు చెప్పు? అది 60% కూడా ఇప్పటిదాకా కూడా అమౌంట్ కూడా కట్టాలి, ఫేడ్ చేయలే. 10 సంవత్సరాల అగ్రిమెంట్ చైర్మన్ గారు ఇచ్చారు. ఏ డైరెక్టర్ కూడా సంబంధం కూడా లేదు పాపం, ఏ డైరెక్టర్ కూడా. చైర్మన్ మరీ అరాచకం అంటే మామూలు అరాచకం చేస్తలేడు. మళ్ళీ ఈ గోదాములు అట్లనే ఉన్నాయి. ఇంకోటి రైతులకు 14% వసూలు చేస్తున్నావు, నువ్వు 15,000 తీసుకుంటున్నావు నెలకు. అరే తగ్గి అంటే కూడా తగ్గియాడు. అదే 15,000 రూపాయలు తగ్గించిన వీళ్ళకు లోను ఎదుటోని కూడా అదే రకంగా చేయాలంటే చేయడంట. అది నా ఇష్టము, నువ్వేమని నాకు చెప్పడానికి అంటే బూతు పురాణం మాట్లాడుతుండు. ఏమనంటే ఒంటి కాళ్ళ మీద ఉంటే, ఏ నేను పోలీస్ స్టేషన్ పట్టిస్తా నీ సంగతి ఏం చూస్తా అంటే ఏంది అది భాష? పెట్టు, ఇంకో ముగ్గురు కాకపోతే నలుగురు పెట్టుకో చాలు. ఇప్పుడు ఒక్కొక్కరు 15,000 10,000 రూపాయలు వస్తుంది. ఏడ నోటిఫికేషన్ వేసిన చెప్పిన పాత పాటి ఏ నోటిఫికేషన్ వేస్తే ఒక్క పోస్టుకు 20 నుంచి 50,000 మంది పోస్టింగ్ పోతారు. ముగ్గురు పోస్టులు ఎంత తెలుసా? ఇంచుమించు 1,50,000 అప్లికేషన్లు వస్తాయి రేపు పొద్దుగాల నోటిఫికేషన్ ఇస్తే. అంటే ఎవరు లబ్ధి పొందితే వాళ్ళకి అదే రకంగా నడుస్తుంది. 2.5 లక్షల రూపాయలు అంట మొన్న జెండాబాడికి 2.5 లక్షలు. ఏం ఖర్చు అయినా ఫంక్షన్ హాల్ ఉండే, నీకేం ఖర్చు అయినా చెప్పు. చూడడని ఏది పడితే అదే. సింగిరెడ్డి రామరెడ్డి అయితే అవినీతికే కాబట్టి ఇలా మొత్తానికి ఏది ఉన్నా మేనేజ్ ఏడ చేసుకుంటే చేసుకోపో, ఏడ కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకోపో, ఇదే ఆయన భాష మొత్తం ఇదే. అప్పుడు అంటే జర టీఆర్ఎస్లు ఉన్నప్పుడు జర కాడికి ఉండే. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎడ్లాబాద్లో బిల్డింగ్ కట్టుడు పెట్టిండు, ఇక్కడ కట్టుడు కట్టుడు, ఆయన అవినీతే అవినీతికి స్టార్ట్ అయింది అనుకోరాదు. అది మీడియా మీరు కూడా చూసి దయచేసి ప్రజలకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.